ఒక యువ నాయకుడు సంక్షేమాలలో తన డబ్ తన డబ్బులతోటి సంక్షేమ కార్యక్రమాలు నడిపిస్తున్నాడు ఈ నియోజకవర్గంలో. kcr ప్రభుత్వం పదిహేను సంవత్సరాల సంధి maganti gopinadh గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన దగ్గరికి ఎన్నో కాలనీల వాళ్ళు సమస్యలు తీసుకెళ్తే మీ కాలనీలు రిజిస్ట్రేషన్ లేవంటని చెప్పి పంపించే క్యాండిడేటు, ఆ క్యాండిడేట్ దుర్మరణంతో ఈ ఎన్నికలు వచ్చినాయి. కాబట్టి ఈసారి ఖచ్చితంగా నవీన్ యాదవ్కు అవకాశం వచ్చింది. నవీన్ యాదవ్ను గెలిపించుకోవడానికి జూబ్లీ హిల్స్లో ఉన్న యువత కానీ వృద్ధులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఈరోజు సంక్షేమంగా స్వచ్ఛందంగా పనిచేస్తున్నారు. టీఆర్ఎస్ వాళ్ళు రోజుకు ఒక వెయ్యి రూపాయలు ఇచ్చి కార్యకర్తలను బయట నుంచి కొనుక్కుంటున్నారు. కానీ congress ప్రభుత్వంలో congress పార్టీలో కార్యకర్తలను కొనుక్కునే ఆనవాయితీ లేదు, అప్పటి నుంచి లేదు, ఇప్పుడు లేదు, ఇక ముందు కూడా ఉండదు. ఈసారి ఖచ్చితంగా congress కార్యకర్తలు తమ వంతు కృషి చేసి ఖచ్చితంగా నవీన్ యాదవ్ను గెలిపిస్తారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కొన్ని సంక్షేమ పథకాలు పది సంవత్సరాల సంధి లేని రేషన్ కార్డులు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో, congress పార్టీ ప్రభుత్వంలో విడుదల చేయడం జరిగింది.
నవీన్ యాదవ్ గారికి ఎందుకు ఓటు వేయాలంటే ఏం చెప్తారు?
నవీన్ యాదవ్ ఒక సోషల్ వర్క్ క్యాండిడేటు. ఆ ఒక ఆయనకు ముందు నుంచి ఆయన పొలిటికల్తో ఉన్నాడు. ఆయనకు అధికారం లేకున్నా కూడా ఈ నియోజకవర్గంలో సంక్షేమ పథకాలు బడుగు బలహీన వర్గాలకు ఒక అండగా నిలిచిండు. ఈరోజు యువతకు కూడా ఒక అండగా ఉన్నాడు. కాబట్టి ఇక ముందు ఆయన గెలిస్తే ఈ నియోజకవర్గంలో ఇంకా అభివృద్ధి పనులు ఖచ్చితంగా జరగా జరగాలంటే నవీన్ యాదవ్ను గెలిపించాలి. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్నది congress ప్రభుత్వం. congress ప్రభుత్వంలో ఉంటే టీఆర్ఎస్ గెలిచినా ఇక్కడ ఒరిగేది ఏమీ లేదు జూబ్లీహిల్స్ ప్రజలకు. నవీన్ యాదవ్ గారు గెలిస్తే కనుక మనకు ఏ సమస్యలు అయితే ఇప్పటిదాకా ఉన్నాయో ఆ సమస్యలన్నీ ఖచ్చితంగా తీరుస్తాడు ఆయన.
అదేవిధంగా చూసుకోవచ్చు, బి ఎస్సీ ఎస్టీ బీసీలకు మంచి జరిగే అవకాశం ఉంది నవీన్ యాదవ్ గారు వస్తే.
ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు బీసీలకు అవకాశం జరిగేది ఉంది. నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ల కోసం కూడా congress ప్రభుత్వం పోరాడుతుంది. అది కూడా ఖచ్చితంగా అమలై తీరుతుంది.
అదేవిధంగా ఇక్కడ చూసుకోవచ్చు, మళ్ళీ శ్రీశైలం యాదవ్ గారి మీద వాళ్ళు ఏదైతే ఉందో రౌడీ రాజకీయం అని చెప్పేసి అంటుంది, దానిపైన మీరేమంటారు?
ఇప్పుడు ఎవడైనా అండి చింత మామిడి చెట్టు మామిడి చెట్టుకు మామిడి పండ్లు ఉంటేనే దానికి రాయితోటి ఎవడైనా కొడతాడు, కానీ ఖాళీ చెట్టుకు ఎవడు రాయితో కొట్టడు. అందుకే నవీన్ యాదవ్ అనేటోడు ఒక చెట్టు లాంటోడు. ఆ చెట్టుకు మొత్తము మామిడి పండ్లు కానీ చింతపండు కానీ ఏదైనా ఉందంటే దాన్ని కొట్టాలంటే ఏం చేయాలి? బదనాం చేయాలి, అంతే తప్ప వేరే ఏం లేదు.